రామలింగంపల్లి జై భీమ్ సేవా సంఘం తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షుడు మందల స్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన సర్పంచ్ల ఎంపీటీసీల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Bhimrao Yashwantrao Ambedkar Global Republican Party national president హాజరయ్యారు. జై భీమ్ సేవా సంఘం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలను ఇరవై ఐదు మంది దత్తత తీసుకుని వారికి కావాల్సిన విద్యా వసతి కల్పిస్తున్నామని, సేవా సంఘంలో ఎవరైనా తమ ఇంటి యాజమాన్ని కోల్పోయినట్లయితే వారికి పదివేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేస్తున్నామని, అంబేద్కర్ ఆశయాలు ఐడియాలజీని గుర్తు చేసే గుర్తించే ముందుకు తీసుకువెళ్లాలని సందర్భంగా అన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు భూక్య సంతోష్ దాస్ నాయక్, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, భీమ్ సేవా సంఘం నాయకులు పాల్గొన్నారు.
జై భీమ్ సేవా సంఘం ప్రజల కోసం పనిచేస్తుంది. ప్రజలు ఆపదలో ఉన్నారంటే వాళ్ళకు సంఘాల లేని సభ్యులకు కూడా జై భీమ్ సేవా సంఘం ఒక సంఘంలో లేని సభ్యులు చచ్చిపోతే ఒక యాభై కేజీల బియ్యం అట్లా ఒక యాభై మందికి ఇచ్చిన సంస్థ ఏకైక సంస్థ ఒక జై భీమ్ సేవా సంఘమే. అట్లా యాభై కేజీల బియ్యం ఇచ్చిన సంస్థ ఏమైనా ఉందా అంటే ఒక జై భీమ్ సేవా సంఘమే. మరి డబ్బుల కోసమే సంస్థ కాదు, అంబేద్కర్ ఆశయాన్ని తీసుకోపోవాలి. మన అందరూ అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలి, మన కుటుంబం బాగుపడాలి, మన ఇల్లు బాగుపడితే పది ఇల్లు బాగుపడతాయి, మన పిల్లల్ని మంచి చదివించాలి. ముఖ్యంగా మన పిల్లల్ని ఏంటంటే ఎడ్యుకేషన్ వైపు అంబేద్కర్ ఈ విధంగా చదువుకొని కష్టపడి ఎంత ప్రయోజకుడైందో, భారతరత్న ప్రపంచ మేధావి, మన తలరాతలు మార్చిన దేవుడు కాబట్టి మన పిల్లలను కూడా అంబేద్కర్ లాగా తయారు చేసి ఒక ఐపీఎస్, ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక పొలిటికల్ లీడర్, ఒక టీచర్ ఆ విధంగా తయారు చేస్తే మన ఇల్లు బాగుపడుతుంది. మనము ఈ పేదరికం నుంచి బయటకు పోతాం. మరి ఆర్థికంగా ఫైనాన్షియల్గా ఎదగాలంటే, మరి ఆర్థికంగా మనం ఎదగాలంటే పొదుపు చేయాలి. పొదుపు చేయాలంటే ఇట్లాంటి సంఘాల ద్వారా మనం ఎంతో నేర్చుకొని మన కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలి. రోజు ఒక కిలో బియ్యం అనుకుంటాం. రోజు మన ఇంట్లో ఇంటి ఇంటికి మట్టి పోయే ఉన్న వాళ్ళకు రోజు కిలో బియ్యం అనుకుంటున్నాం. దాంట్లోకి వెళ్ళి ఒక పిడికలు తీసి పక్కేయమని చెప్తున్నా. దాంట్లోకి వెళ్ళి ఒక పిడికలు బియ్యం తీసి పక్కేయమని చెప్తున్నా. నీ ఇంటికి వంద మంది చుట్టాలు వచ్చినప్పుడు ఆ పిడికల బియ్యమే నీకు ఉపయోగపడుతుంది. నీకు నెలకు యాభై వేల రూపాయలు జీతం వస్తుంది. నీకు నెలకు యాభై వేల రూపాయలు జీతం వస్తుంది. ఒక వెయ్యి రూపాయలు పొదుపు చేయమంటున్నా. నెలకు రెండు లక్షల రూపాయలు వస్తే రెండు రెండు వేల రూపాయలు నీకు పొదుపు చేయమని చెప్తున్నా. ఆ పొదుపు చేసిన డబ్బే నీకు ఆపద వచ్చినప్పుడు కానీ, ఇంకా శుభకార్యాలు కానీ, ఎమర్జెన్సీ కానీ నీకు అది ఉపయోగపడుతుంది. అట్లాంటి ఉపయోగమే మన జై భీమ్ సేవా సంఘం. మరి జై భీమ్ సేవా సంఘం ముఖ్యంగా నాలుగు రంగాల మీద పనిచేస్తుంది. ఫస్ట్ది విద్య, ఎడ్యుకేషన్. విద్య మీద బాగా focus, first impression good impression, విద్య మీద ఫోకస్ చేస్తుంది. రెండోది ఆరోగ్యం మీద మనం ఆరోగ్యంగా ఉంటేనే ముఖ్యంగా మనం అందరం బాగుంటాం. మరి ఆరోగ్యంగా లేకపోతే మనం ఏది సాధించలేము. ఆరోగ్యం మీద పనిచేస్తున్నాం. మూడోది అగ్రికల్చర్, ఆర్గానిక్ ఫార్మింగ్, సేంద్రియ వ్యవసాయం. ప్రతి రైతు, ప్రతి సభ్యుడు కూడా ఆర్గానిక్ వ్యవసాయం చేయాలి. తక్కువ ఖర్చుతోటి ఎక్కువ దిగుబడి సాధించే విధంగా ఆర్గానిక్ ఫార్మింగ్ అనే దాని మీద కూడా మనం పనిచేస్తున్నాం. నాలుగోది వ్యాపారం, బిజినెస్. ప్రతి కుటుంబం లక్షాధికారి కావాలి, ప్రతి కుటుంబం లక్షాధికారి కావాలి. ఎప్పుడైతే లక్షాధికారి అవుతుందో మనం అప్పుడు బాగుపడతాం. ఎప్పుడైతే మనం లక్షాధికారి అవుతామో రాజ్యాధికారం మన చేతిలోకి వస్తుంది. రాజ్యాధికారం వస్తే మన గ్రామాలు బాగుపడతాయి, మన పిల్లలు బాగుపడతాయి, మన గ్రామాలు బాగుపడతాయి అనే ఉద్దేశంతో ఈ నాలుగు కాంపోనెంట్స్ మీద పది లక్షల యాభై రూపాయల టర్నోవర్ తోటి ఈ నాలుగు కాంపోనెంట్స్ మీద చేయడం అనేది కూడా జరుగుతుంది. మరి ఒకటే కాదు, ఒక నలభై ఎనిమిది రకాల ఆప్షన్ పెట్టుకుని ముందుకు పోతున్నాం. నువ్వు సర్పంచ్, ఎంపీటీసీ అంటే సెవెన్.
తూర్పు దిక్కువో, దిక్కు ముక్కు లేని వాళ్ళ పెద్ద దిక్కువో, నా తాత అంబేద్కరను తూర్పు దిక్కువో, కమ్మవాడ గ్రామమందు ఉక్కు పిండవో నా.